నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Mahesh Babu గారి సినిమాలో అతడు అనుకుంటాను, ఆ సినిమాలో ఒక డైలాగ్ ఉంటుంది, నాలెడ్జ్ is divine అని చెప్పి. అప్పుడు బ్రహ్మానందం వచ్చి దాని అర్థం ఏందిరా అని అడిగితే, the wine అంటే ఎంత తాగితే అంత ఎక్కుతుంది అంటాడు. సో ఈరోజు మనం తీసుకుంటున్నటువంటి ఒక సబ్జెక్ట్లో ఏంటంటే, ఒక చిన్నపాటి ఎక్స్ప్లెనేషన్ ఉంటే ఇద్దాం అనుకున్నాను, పూర్తి స్థాయి జ్ఞానం ఉండే విధంగా. ఏది జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏదైతే ఒక తీరులో నడుస్తున్నాడో ఆయనకు సైతం ఒక సబ్జెక్ట్ తెలిసే విధంగా, ఆయనకు ఆల్రెడీ తెలుసులేగిని గతంలో ఆయన ఎంపీగా పనిచేసినాడు, విపక్ష నేతగా పనిచేసినాడు, ఇంకా ఎమ్మెల్యేగా కూడా ఆల్రెడీ పనిచేసినాడు, ఇంకా ముఖ్యమంత్రిగా కూడా పనిచేసినాడు. ఏది ఏమైనా రాజ్యాంగం అంటే నమ్మకం లేదనో, లేకుండా ఉంటే నేను రాజ్యాంగాలు చదవలేదనో, లేకుండా ఉంటే ఆయన పక్కనున్నటువంటి ఎవరైతే హ్యాడ్ కోర్ ఈ లా టీం ఉంటుందో వాళ్ళు సైతం జగన్మోహన్ రెడ్డి వరకు ఈ యొక్క రాజ్యాంగం యొక్క నియమావళి కానీ, లేదా అసెంబ్లీ యొక్క నియమావళి కానీ, వాటిలో క్లాసెస్ కానీ ఎవరో చెప్పేటువంటి సాహసం చేయలేదేమో తెలియదు, కానీ జగన్మోహన్ రెడ్డి గారికి అయితే అర్థం కావట్లేదు. మరీ ముఖ్యంగా నేను చెప్పినట్టు డివైన్ అంటే దివ్యమైన ఆయన నాలెడ్జ్ ఇచ్చేదానికి నేను ఒకటైతే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి కన్నా వెళ్ళకపోతే రాష్ట్రం అంతా ఒక చర్చ అయితే నడుస్తుంది. మరీ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారితో పాటు మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలు కూడా అనర్హతకు గురైపోయి మళ్ళీ ఎలక్షన్స్కి వెళ్లాల్సి ఉంటుంది అని చెప్పేది మెయిన్ థీమ్. అసలు ఏ రకాన ఈ యొక్క ఎలక్షన్స్ మళ్ళీ వస్తాయి, వాళ్ళపైన అనర్హత ఎందుకు పడుతుంది అనేది మెయిన్ క్వశ్చన్ మార్కు. ఈ మొత్తం సబ్జెక్ట్ ఎందుకు చెప్తున్నానంటే, నేను ఆ రోజున అనర్హత పడిన రోజున వైసీపీ వాళ్ళంతా బయటకు వచ్చి గగ్గోలు పెడతారు 1-2 రోజులు. ఏమని, ఈ కక్షపూరితంగా ఈ టీడీపీ వాళ్ళు, Janasena వాళ్ళు, బీజేపీ వాళ్ళు ప్లాన్ చేసి వీళ్ళని అనర్హులుగా ప్రకటించేశారు అని చెప్పి. అది కాదు వ్యవహారం. మరీ ముఖ్యంగా మనం ఇన్నాళ్ళు ఏదైతే అనుకుంటున్నామో 60 పని దినాలు అంటే 60 వర్కింగ్ డేస్ కన్నా అసెంబ్లీ కన్నా అటెండ్ అవ్వకుంటే వాళ్ళపైన వేటు పడుతుంది. మరీ ముఖ్యంగా రాజ్యాంగంలోని సెక్షన్ 197 సబ్ సెక్షన్ 4 ప్రకారం ఖచ్చితంగా అసెంబ్లీకి ఎవరైతే ఎన్నికవుతారో ప్రజలు వచ్చి, అయ్యా మీరు గెలిపించాం కదా మిమ్మల్ని, అసెంబ్లీకి పోయి మన నియోజకవర్గానికి రావాల్సినటువంటి ఆ రోడ్డు విషయమో, అదో ఆడ వంతెన నిర్మించడమో, లేకుండా అంటే ఎన్ని రోజుల నుంచో ఇదో డ్రైనేజ్ వాటర్ అంతా ఊర్లోకి వచ్చింది, దానికి ఆ సైడ్ కాలం లోడ్ వేయడమో, లేకుండా అంటే మా చేలేకి పోయేదానికి రోడ్లు లేవు, ఇద్దరు చాలా మధ్య గొడవలు ఉన్నాయి, ఈ వ్యవహారాలన్నీ ఒక కొలిక్కి దాండి ఆడికి పోయి నిధులు తీసుకొని రాండి అని చెప్పి ఎమ్మెల్యేలుగా గెలిపించి ఆడికి పంపిస్తారు. అసలు మరీ ముఖ్యంగా మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ అనే పెద్ద హోదా, కార్ల పైన కూడా ఎమ్మెల్యేని రాసుకుంటారు. ఇన్ని అనుభవిస్తూ గవర్నమెంట్ నుంచి లక్షాను లక్షలు జీతాలు తీసుకుంటూ ఢిల్లీ టూర్లు కావచ్చు, వైజాగ్, పక్క రాష్ట్రమైనటువంటి హైదరాబాద్ కావచ్చు, లేదా మహారాష్ట్రలో ఎక్కడికైనా దేశంలో ఎక్కడికి పోవాలన్నా అక్కడ వీళ్ళు గవర్నమెంట్ నుంచి ఇన్సెంటివ్స్ పొందుతూ ఉంటారు. అదొక పెద్ద బోనస్. మళ్ళీ వీళ్ళకి సపరేట్ ఫ్లాట్లు, ఇన్ని అవకాశాలు గవర్నమెంట్ నుంచి మీరు పొందుతూ ఉన్నప్పుడు మిమ్మల్ని మేము గెలిపించి అసెంబ్లీకి పోమంటే అక్కడికి పోకపోగా మీరు ఏడంటే ఆడ ఫామ్ హౌసుల్లోనూ, ఏడంటే ఆడ స్టార్ హోటల్స్లోనూ యావార జలసాలు చేయడం ఏందని చెప్పి ప్రజలైతే ఖచ్చితంగా క్వశ్చన్ అడుగుతారు. ఏది ఏమైనా కూడా ఈ ప్రజలు ఇప్పుడు మనం సంపాదించినటువంటి మద్యం కుంభకోణంలోని డబ్బు, లేకుండా ఉంటే ఆ క్వారీల్లోనూ ఇసుకలోనూ దందా చేసిన డబ్బు నెక్స్ట్ 3 ఎలక్షన్స్ పాటు మన దగ్గర ఉన్నాయి నిలువలు.
మనకేం భయం లేదు, ఆఖరి 2 రోజుల్లో డబ్బు వెదజల్లినా కూడా, ఆఖరి 2 రోజులు మద్యం తిప్పినా కూడా జిల్లాలు జిల్లాలుగా ఏమి తప్పులేదు, ప్రజలు ఆటోమేటిక్గా మాకే ఓటేస్తారు అనే ఒక తెలియని అహంకారము లేకుండా అంటే ఒక సహజంగా ఒక సామెత ఉంటుంది, ఆకలి తేపులకి అరగని తేపులకి తేడా అని చెప్పి. సో వీళ్ళు అరగని తేపులతో వీళ్ళు కొట్టి మిట్టాడుతూనే ఉన్నారు ఈ 11 మంది ఎమ్మెల్యేలు. కాబట్టి అసెంబ్లీకి వెళ్ళట్లే. ఏది ఏమైనా కూడా జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతున్నాడు. ఆ క్వశ్చన్ ఏంది, నేను అసెంబ్లీకి వస్తే నేను ఎంత ఫ్రీగా ప్రశాంతంగా ఇక్కడ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని ఎవరు మీరు అడిగే క్వశ్చన్లు నేను సమాధానాలు చెప్తున్నా కదా, ఇంత సమయంగా నా అసెంబ్లీలో కూడా ఇస్తే నేను అక్కడ కూడా వస్తాను అని చెప్తున్నాడు. ఏది ఆయన భయపడినాడో లేకుండా అంటే అది అయ్యే పని కాదనో కానీ ఏడ అడుగుతాంది ఎవరు, అయ్యా రమేష్, అయ్యా సురేష్ అని చెప్పి ఇద్దరు పేర్లు ముగ్గురు పేర్లు చెప్తున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన ఇచ్చినటువంటి క్వశ్చన్సే వాళ్ళు అడిగేది, కావాలనే సూటిగా అడుగుతారు. ఏది జగన్మోహన్ రెడ్డి గారి మనోభావాలు బయట పెట్టడానికి. ఆ రోజునే మనం చూస్తే అర్థమవుతుంది, రప్ప రప్ప అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి నోటి వెంట 5 సార్లు రప్పించాడు ఆ విలేకరి. దాన్ని బట్టి మనం అర్థమవుతుంది that's a prefixed questions. చేతనైతే బయటకు వచ్చినప్పుడు ఆంధ్రజ్యోతి వాళ్ళు లేకుండా ఈవెన్ TV9 వాళ్ళు వీళ్ళు అడిగే ప్రశ్నలకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర సమాధానం చెప్పే అంత సీను, అంత స్టేచరు, అంత శక్తి, అంత సామర్థ్యం ఏమీ లేవంటే లేవు. ఎందుకంటే ఆయన చేసిన తప్పులు ఒకటర్రా కాదు, కొన్ని లక్షలు లక్షలు దాటిపోయినాయి తప్పుల సంఖ్యే. ఎందుకంటే ఆయన హయాంలో ప్రతి ఎమ్మెల్యే చేసినటువంటి తప్పుకు కూడా ఆయనే బాధ్యుడు, ఇదైతే స్పష్టంగా చెప్పగలుగుతా. సో ఆయన అసెంబ్లీకి వెళ్ళినప్పుడు ప్రతిపక్ష ఎమ్మెల్యేలు మరీ ముఖ్యంగా స్పీకర్ హోదాలో ఏమో అంటే డిప్యూటీ స్పీకర్గా త్రిబుల్ ఆర్ గారు ఉన్నారు, ఇంకా పక్కన చూస్తే nara lokesh గారు, అటు సైడ్ చూస్తే ఏమో Pawan Kalyan గారు. చంద్రబాబు నాయుడు గారు అయితే లేచి ప్రతి నది గురించి, ప్రతి ఒక్క బ్రిడ్జ్ గురించి, ఇంకా పులివెందులకు సంబంధించినటువంటి ప్రతి పార్కు గురించి కూడా మాట్లాడగలుగుతాడు. అంత సబ్జెక్ట్ ఆయన దగ్గర ఉంటుంది. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారి ప్రెస్ మీట్లు అయితే ఆయన మాట్లాడేటప్పుడు పేపర్లు చూసి చెప్పడము, ఆ టైంలో కూడా ఆయన తడబడడం, ఇవన్నీ మనం గమనిస్తూనే ఉంటాం. సో రాష్ట్ర ప్రజలకి స్పష్టంగా అర్థమైపోతుంది క్యాలిబర్ ఎవరికి ఉంది, నిజాయితీ ఎవరి దగ్గర ఉందని చెప్పి. సో ఇంకా లైఫ్ టైం అసెంబ్లీలో అడుగుపెట్టే అవకాశం అంటూ ఉండదు ఈ దఫాగానే అసెంబ్లీకి కన్నా పోతే. కాబట్టి గుడ్డి కంటే మెల్ల మేలు అని చెప్పి అందుకు అసెంబ్లీకి పోకుండా ఆయన నిర్ణయం అయితే తీసేసుకున్నాడు. ఈ క్రమంలో ఇందాక నేను చెప్పినట్టు ఈ యొక్క రాజ్యాంగ ప్రకారం 197 సబ్ సెక్షన్ 4, అదేవిధంగా అసెంబ్లీ నియమావళి ప్రకారం 187 సెక్షను సబ్ సెక్షన్ 2 వీటి ప్రకారం అయితే అనర్హత అయితే ఖచ్చితంగా పడాల్సిందే 60 పని దినాల కన్నా పోకుంటే ఏది అసెంబ్లీకి. సో జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏ విధంగా తయారైందంటే ముందు నుయ్యి వెనక గొయ్యి మాదిరి తయారైంది. మరో రకాన్ని చెప్పాలంటే కుడితిలో పడిన ఎలికి మాదిరి అయితే ఖచ్చితంగా తయారైపోయింది. ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి కొన్ని ఆప్షన్స్లో ఒకటి ఏంటంటే ఆయన ఖచ్చితంగా బై ఎలక్షన్స్కి వెళ్ళను. బై ఎలక్షన్స్కి పోయినప్పుడు కేవలం పులివెందులకైతే ఏమన్నా బై ఎలక్షన్ వస్తుందేమో కానీ మిగిలిన 10 మంది ఎమ్మెల్యేలు దొంగతనంగా పోయి అడపాడపా సంతకాలు పెడతా వస్తూ ఉన్నారు. వాళ్ళు ఎలక్షన్ ఎదుర్కోవడానికి సిద్ధంగా లేరు. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు ఈ టైంలోనే కడప ఎంపీగా వెళ్ళిపోవాలా, మనకొద్దు ఇంకా పులివెందుల, ఎందుకంటే ఈ మధ్య పులివెందులలో ప్రతి చోట ఓడిపోతానే వస్తున్నాము. అప్పట్లో ఎమ్మెల్సీ ఎన్నికల నుంచి మొన్న జెడ్పీటీసీ ఎలక్షన్స్ వరకు, మొన్నటి మొన్న నీటి సంఘాల ఎలక్షన్స్లో కూడా ఓడిపోయినాము. ఇంకా పులివెందులో మనం మనుగడ సాగించలేము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక నిర్ణయానికంటూ వచ్చేసాడు. దీన్ని బట్టి ఇప్పుడు కూటమి ప్రభుత్వం గన నెక్స్ట్ సెషన్స్లో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆయన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేల పైన కన్నా వేటుకన వేస్తే ఎవరు నివిరిపోవాల్సినటువంటి పని అసలు లేనే లేదు. ఇది నా ముఖ్య సారాంశం ఈ వీడియో ద్వారా. ఖచ్చితంగా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైతే లైక్ కూడా కొట్టండి. ధన్యవాదాలండి.